పవన్ కళ్యాణ్ వైసీపీ పార్టీపై, జగన్మోహన్ రెడ్డిపై చేసిన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ ఒక్కొక్కరు ఒక్కొక్క హెడ్డింగ్తో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు మెయిన్ పేపర్లో రాయటం జరిగింది. భయం వద్దు, మళ్ళీ ఆ పాలన రాదు అంటూ పవన్ కళ్యాణ్ అన్నాడట. వైసీపీ పాలన రాదు అని ఇలాగే పవన్ కళ్యాణ్ కలలు కంటూ ఉంటాడేమో బహుశా. ఎందుకంటే 2024 ఎన్నికల్లో మనం ఎలా గెలిచామో దేశం మొత్తం కూడా తెలుసు. అలాగే గెలుస్తాము అనుకుంటే అది నీ భ్రమ అవుతుంది. అలాగే గన గెలవాలి అని మీరు ప్రయత్నిస్తే ప్రజలు రోడ్లపైకి రావటం ఖాయం, మిమ్మల్ని భారతదేశం నుండి తరిమేయటం ఖాయం. ఇటువంటి ఎన్నికలు మళ్ళీ జరిగితే, ఇటువంటి గెలుపు మళ్ళీ గెలుస్తాను అని మీరు కలలు కంటుంటే నేను పవన్ కళ్యాణ్కి చెప్తున్నాను, ఆ పార్టీ వాళ్ళ పేరు చెప్పటం కూడా ఇష్టం లేదట పవన్ కళ్యాణ్కి. అదొక రౌడీ సమూహం అనిపిస్తుంటుందట. పవన్ కళ్యాణ్ మీకన్నా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మీలాగా నోటి దురుసు వ్యాఖ్యలు చేసే వ్యక్తులు ఎవరైనా వైసీపీ పార్టీలో ఉన్నారు అని నేనైతే అనుకోవట్లేదు. మీకన్నా ఎక్కువగా వాళ్ళు మాట్లాడుతుంటారు, కొంతమంది ఉన్నారు మాట్లాడతారు, కానీ మీరు రెచ్చగొడితేనే వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళే ముందుగా మాట్లాడరు. మీ వ్యాఖ్యలకి కౌంటర్ వాళ్ళు మాట్లాడతారు, కానీ ముందుగా వాళ్ళైతే మాట్లాడింది నేను చూడలేదు. నాకు వారి వివాదాల వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అంటే వారి గొడవ పెట్టుకునేంత వరకు సిద్ధమే. పెట్టుకోండి, ఎవరు కాదన్నారు. రాజ్యాంగ పరిధిలో సిద్ధాంతపరంగా పోరాటం చేస్తాం. రాజ్యాంగ పరిధిలో మీరు ఏ రోజు పోరాటం చేస్తున్నారు? రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు, కులాలను మతాలను రెచ్చగొడుతున్నారు, నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. చెప్పుతో కొడతానంటారు, గొంతు పిసుకుతానంటారు, పీక పిసికేస్తానంటారు, తొక్కి నారదీస్తానంటారు. ఇవన్నీ రాజ్యాంగం చట్టబద్ధంగా మీరు ఏ రోజైనా మాట్లాడారా? ఇవన్నీ చట్టవిరుద్ధమైన మాటలే కదా. నా గొంతులో ప్రాణం ఉండగా రాష్ట్ర సమగ్రతను దెబ్బతీయనివ్వను. ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతం అయ్యే వరకు కూటమి ఉంటుందట. ప్రజాస్వామ్యం బలోపేతం అయ్యేంత వరకు అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం ఉంది అని మీరు అనుకుంటున్నారా పవన్ కళ్యాణ్? ప్రజాస్వామ్యం ఉండే పనైతే ప్రతిరోజు కేసులు ఒక పక్కే పెట్టడం కాదు, మీ పక్క ఎవరు తప్పు చేస్తారో వాళ్ళపైన కూడా కేసులు పెట్టాలి. మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడటం నేర్చుకోవాలి. తప్పుడు ఆరోపణలు చేయటం, కులాలను మతాలను రెచ్చగొట్టడం, హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్లు తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువులు కొవ్వు నుండి తీసిన నూనె కలిసిందనటం, అయోధ్యకు పంపిన లడ్డూలో జంతువుల కొవ్వు నుండి తీసిన నెయ్యి కలిసిందనటం, నిరాధారమైన ఆరోపణలు చేసి మత విద్వేషాలు రేకొట్టే విధంగా, మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడటం కూడా ప్రజాస్వామ్యం అనిపించుకోదు.
రాష్ట్రంలో శాంతి భద్రతలు ముఖ్యం. ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి అని మీరు అనుకుంటే అది పొరపాటే. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని ప్రజల అభిప్రాయం. భయపడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలి. అధికారులే సక్రమంగా ఉంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది చెప్పు? అధికారులు వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేస్తే, చట్టానికి అతీతంగా మాట్లాడిన వాళ్ళందరినీ వాళ్ళు అరెస్టులు చేస్తే, చర్యలు తీసుకుంటే మొట్టమొదట మీరే న్యాయస్థానాల ముందు నిలబడాల్సి వస్తుంది పవన్ కళ్యాణ్ గారు. ఇక ఆంధ్రజ్యోతిలో కథనం ఏమొచ్చిందంటే దానికి కూడా సమాధానం చెప్తాం. బెదిరింపులు మానండి. ఎవరు బెదిరిస్తున్నారు? మీరే బెదిరిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రజ్యోతి కథనంలో బెదిరింపులు మానండి అని రాశారు. మీరన్నట్లు మీరే బెదిరిస్తున్నారు రాష్ట్రంలో. మీరు తప్ప బెదిరించే వాళ్ళు ఎవరూ లేరు అని నేనైతే అనుకుంటున్నాను. లేదంటే ఏం చేయాలో మాకు తెలుసు. వైసీపీ నేతలకు పవన్ హెచ్చరిక. రేపు వాళ్ళు వైసీపీ వాళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళకేం చేయాలో తెలీదా? రౌడీలకు సపోర్ట్ చేసేది పార్టీయే కాదు. చంపేస్తాం, మేమేంటో చూపిస్తామని ఒక మాజీ సీఎం బెదిరిస్తున్నారు. చంపేస్తామని ఏ రోజైనా మాజీ సీఎం అన్నాడా? జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా చంపేస్తాం అని అన్నాడా? చట్టవిరుద్ధంగా పోయే అధికారులను మేము అధికారంలోకి వస్తే న్యాయస్థానాల ముందు నిలబెడతాం అంటున్నాడు ఆయన. చట్టవిరుద్ధంగా ఎవరైతే ఈరోజు అధికారులు ఎగిరెగిరి పడుతున్నారో అటువంటి వాళ్ళను న్యాయస్థానాల ముందు నిలబెడతామంటున్నారు. ఆయన మాజీ సీఎం ఏ రోజైనా చంపేస్తామని అన్నాడా? ఇది ఒక తప్పుడు కథనం అనుకోవచ్చు, ఆంధ్రజ్యోతి రాసిన తప్పుడు కథనం. నిజంగా పవన్ కళ్యాణ్ అలా మాట్లాడుంటే నిజంగా అది మీ యొక్క అజ్ఞానమే అవుతుంది. క్రిమినాలిటీ పెరిగిపోతే రాష్ట్రాన్ని ఎవరూ బాగు చేయలేరు. జనసేన నేతలు ప్రైవేట్ సెటిల్మెంట్స్ చేయొద్దు. ముందుగా మీ పార్టీలో మీ నాయకులపై జరుగుతున్న దాడులు మీరు ఇప్పటికి కూడా గుర్తించట్లేదు. మీ నాయకులపైనే టీడీపీ నేతలు దాడులు చేస్తున్నారు. మరి ఎవరు క్రిమినల్ పనులు చేస్తున్నారు, ఎవరు దాడులు చేస్తున్నారు, ఎవరు చట్టానికి వ్యతిరేకంగా పోతున్నారో మీరు ముందుగా అది తెలుసుకుని మాట్లాడితే చాలా మంచిది. మన కోసం చొక్కాలు చించుకున్నారు. ఆడపిల్లలు కూడా రోడ్డు మీదకు వచ్చి ఓటేశారు. ఆడపిల్లలు రోడ్డుపైకి వచ్చి ఓటేశారు, కరెక్టే. మరి ఆ ఆడబిడ్డలకు మీరు న్యాయం చేశారా? సుగాలి ప్రీతి గురించి ప్రతిరోజు కూడా రాజకీయంగా వాడుకున్నారు. ఇప్పటికీ కూడా అధికారంలోకి వచ్చిన 19 నెలల్లో వాళ్ళకేమైనా న్యాయం చేశారా? మీరు చేసింది ఏమీ లేదు, మీరు ఏమీ చేయలేరు కూడా. అందుకు కృతజ్ఞతగా మనం ప్రజల వైపు నిలబడాలి. ఎలా నిలబడతారు మీరు ప్రజల వైపు?
మీరు గతంలో 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు అన్నారు. 19 నెలలు అయింది అధికారంలోకి వచ్చి. ఏ రోజైనా 30,000 మంది అమ్మాయిల గురించి వాళ్ళని తీసుకొచ్చే పని చేశారా? పోనీ మీరు చేసింది తప్పుడు ఆరోపణలు అని ఏదైనా క్షమాపణ చెప్పారా? మరి మీరు ప్రజల వైపు ఎలా నిలబడతారు? వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారు? ఇది పార్టీ పదవుల కంటే జనమే నాకు ముఖ్యం. జనం ముఖ్యం అనకండి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబే నాకు ముఖ్యం అనండి, జనాలంతా నమ్ముతారు. జనాలే నాకు ముఖ్యం అని ఇంకొకసారి మీరు దయచేసి అనకండి. అధికారంలోకి వచ్చి మీరు జనాలకి ఏం చేశారో చెప్పండి. చంద్రబాబుకు కష్టం వచ్చిన ప్రతిసారి మీరు మాట్లాడుతున్నారు. మరి మీకు జనాలు కాదు ముఖ్యం, చంద్రబాబే ముఖ్యం అని చెప్పండి. చంద్రబాబు ప్రయోజనాలు, ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్ళటమే ముఖ్యం అని చెప్పండి. వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాదు, అధికారులు గమనించాలి. అధికారంలోకి రాదు అని చెప్పడానికి మీరెవరు? ఓట్లేసేది ఎవరు? మళ్ళీ 2024 ఎన్నికల్లాగా మనం దొడ్డిదారిలో అధికారంలోకి వస్తానంటే జనాలు ఊరుకోరు. ఆ రోజు ఖచ్చితంగా మళ్ళీ జనాలు రోడ్డుపైకి వస్తారు. తప్పు చేసిన వాళ్ళని ప్రజలే గమనించుకుంటారు. మరో శ్రీలంకలో ఎలా జరిగిందో, తరిమి తరిమి ప్రధాని ఎలా వాళ్ళు బయట పంపించారో అదే విధమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో తెచ్చుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీరు మీ కుటుంబాలు కూడా మళ్ళీ చాలా బాధపడాల్సి వస్తుంది. మళ్ళీ అధికారంలోకి రాదు, మీరెవరండి చెప్పడానికి? ప్రజలు ఓట్లేసేది. ఇది పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలు. వైసీపీ నాయకులపై, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు నేను ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలకు రిప్లై ఇవ్వడం జరిగింది. మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.